Hello friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఇవాళ స్పెషల్ రెసిపీ ఇన్స్టెంట్ గోధుమ పిండి దోశ. మన ఇంట్లో దోశ పిండి రెడీగా లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా గోధుమ పిండితో దోశని చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. మనకి మినప్పిండితో వేసుకునే దోశలాగే చాలా క్రిస్పీగా, చాలా స్మూత్గా, చాలా బాగుంటుందండి. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక వెడల్పాటి బాండిని తీసుకొని అందులో 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి.
తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి, మనకి మినప్పిండి దోశలాగే ఎంత చక్కగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా, చాలా స్మూత్గా, చాలా క్రిస్పీగా ఈ దోశలు బాగుంటాయండి. మినప్పిండి దోశలాగే చాలా tasty గా ఉంటాయి. మన ఇంట్లో dosa pindi రెడీగా లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా godumapindi dosaని ఇలా రెడీ చేసుకోండి. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ దోశ మాత్రం నాకు సూపర్గా నచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఈ గోధుమ పిండి దోశ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. ఒకసారి ఈ దోశ వేసుకొని తినండి, సూపర్ డూపర్ అని మీరే కామెంట్ చేస్తారండి. అంత tasty గా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.